Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నారా చంద్రబాబు నాయుడు అనే నేను నాలుగోసారి వింటున్నామండి. కరెక్ట్గా 29 సంవత్సరాల క్రితం, 29 సంవత్సరాల క్రితం ఇవాళ ఒక ప్రత్యేకత కూడా ఉంది. అంటే ఒక ఇద్దరు దంపతులు ఒక రికార్డ్ అనుకోవచ్చు వాళ్ళకి సంబంధించి. దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, దగ్గుబాటి పురంధేశ్వరి గారు 1996 ఆ మూమెంట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు 95 మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రతిపాదించింది దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు. ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా, విభజిత ఆంధ్రప్రదేశ్కి రెండవసారి ముఖ్యమంత్రిగా అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ప్రతిపాదిస్తే, పవన్ కళ్యాణ్ ప్రతిపాదిస్తే దాన్ని బలపరిచింది దగ్గుబాటి పురంధేశ్వరి గారు. సో వాళ్ళిద్దరికీ ఒక రికార్డ్ అనేది దక్కింది. సో 29 సంవత్సరాల తర్వాత ఇది జరగడంతో నవ్వులు పువ్వులై పూస్తున్నాయి. లోకేష్ కొన్ని సెటైర్లు కూడా వేస్తున్నారట. అత్త ఏంటి, సారీ పెద్దమ్మ ఏంటి, అప్పట్లో మరి పెదనాన్న ఇలా చేశాడు, ఇప్పుడు నువ్వు చేశావు, ఇద్దరు కలిసి ఆయన ముఖ్యమంత్రిని చేశారా, మొత్తానికి ప్రతిపాదన మీదే ఉంది కదా అన్నట్టుగా. సరే, వారి ఫ్యామిలీ చాలా ఆనందంగా ఉంది. అలాగే చూసాం ఇక్కడ ఏం జరిగింది అనేది, సభలో ఏం జరిగింది, ఎవరెవరు ఉన్నారు, ఎలాగ వాళ్ళు ఇచ్చేశారు. అలాగే ఇంకొకటి చాలా ట్రెండింగ్ వైరల్ కూడా అవుతుందండి. ఇదే 29 ఏళ్ల తర్వాత జరిగినటువంటి నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు the CEO of AP 4.0 version 4.0 ఆ సభావేదిక మీద బాలకృష్ణ గారు భువనేశ్వరి గారుల సోదర సోదరీమణి బంధం ఎంత నలిగిపోయాడో ఆయన అన్న పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు విన్నాం నిన్న. ఈరోజు ఆ నలిగిపోయినటువంటి తర్వాత వచ్చేటువంటి ఫలితం, గెలుపు ఇచ్చినటువంటి విజయం, ఆ విజయం తీసుకొచ్చినటువంటి ఒక హుందాతనం, వీటన్నిటితోటి భువనేశ్వరి గారు అక్కడ సభావేదిక మీద కూర్చుంటే బాలకృష్ణ గారు తానే మొత్తం నడిపించడం, ఇదంతా కూడా చాలామందికి అన్న చెల్లెళ్ళు అంటే ఇలా ఉండాలి, అన్న చెల్లెళ్ళు అక్కతమ్ముళ్ళు అంటే ఇలా ఉండాలి అని చెప్పి ఎగ్జాంపుల్. అంటే నీకేమన్నా ఆపద వస్తే నేనున్నానమ్మా, భయపడక్కర్లేదు, నేనున్నాను, ఎటువంటిదైనా సరే ఫేస్ చేద్దాం అనేటువంటి ఒక భరోసా, ఒక ప్రేమ, ఒక లాలన, ఇవన్నీ బాలకృష్ణ గారిస్తే ఇంకో కుటుంబం ఉంది. ఎందుకు ఇప్పుడు అంటే వాళ్ళని తలుచుకుని అనవసరంగా ఏదో పరువు తీయడం అన్నది కాదు, కానీ కుటుంబ బంధాలంటే ఏమిటి, ఎలా ఉంటారు, ఏం చేస్తారు అనే దానికి ఎగ్జాంపుల్ ఇలాంటి వాళ్ళని తీసుకోవాలి అని వాళ్ళకి చెప్పాలని ఉంది. ఎస్, అందులో ఒక్కళ్ళకే చెప్పాలి, చెల్లెళ్ళకి అక్కర్లేదు, అక్కడ ఉన్నటువంటి అన్నయ్యకి చెప్తే సరిపోతుంది, ఫ్యామిలీ అంటే ఇది, ఇలా ఉండాలి అని చెప్పి.
సో 29 ఏళ్ల తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడం, నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ రాగద్వేషాలకు అతీతంగా పనిచేస్తానని, రాష్ట్రాన్ని అభివృద్ధిలో నడిపిస్తానని ప్రమాణం చేస్తున్నాను దైవ సాక్షిగా అన్న నాలుగోసారి చెప్పడం ఏదైతే ఉందో బాహుబలి రేంజే, ఎగ్జాజరేషన్ ఏం కాదు. కష్టే ఫలి అంటారు సరా, కష్టపడ్డదానికి వచ్చినటువంటి ఫలితం. దాదాపు 45 ఏళ్ల రాజకీయ జీవితం, 4 సార్లు ముఖ్యమంత్రి, 4 సార్లు ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత, కేంద్రంలో చక్రం తిప్పినటువంటి వ్యక్తి. కాంగ్రెస్ వాళ్ళు నిన్న ఒక పోస్టర్ రిలీజ్ చేశారండి. అంటే నేను ఇక్కడ క్రిటిసైజ్ చేయాలని కాదు, మోడీ హైట్ ఎంత అంటే మోడీ 272 దగ్గరే ఆగిపోయారు, దానిపైన నితీష్ కుమారు, ఆ పైన చంద్రబాబు నాయుడు మోడీ హైట్ని బాగా పెంచాడు ఇప్పుడు ఉన్నటువంటి దానికి అంటూ వాళ్ళు ఒక సెటైరికల్గానే వేశారు. బట్ ఆ ముగ్గురు కలిసి ఈసారి నిలబడ్డారు అని కూడా అనుకోవచ్చు కదా. సో రాజకీయంగా ఏదన్నా కానివ్వండి. సో చంద్రబాబు నాయుడు గారికి ఇవేం కొత్త కాదు. మొట్టమొదటిసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఆయనకి అధికారం కానీ ప్రతిపక్షం కానీ కొత్త కాదు, ఎమ్మెల్యే పదవి కొత్త కాదు, ఇతరత్ర పదవులు కానీ గౌరవాలు కానీ కొత్త ఏం కాదు. ఆయనదల్లా ఒకటే, ఆయన పట్టుకున్నది విజన్. It's my vision 2020 అన్నాడు. ఎవరూ వినలేదు, నమ్మలేదు. ఈరోజు హైదరాబాద్ని చూస్తే తెలుస్తుంది, హైదరాబాద్లో ఉన్నామా లేదంటే న్యూయార్క్లో ఉన్నామా అన్న విధంగా ఆ డెవలప్మెంట్కి పునాది ఎలా పడింది, పునాది పడిన తర్వాత ఇంకా దాన్ని ఎవరు ఆపలేరు, ఆపనివ్వరు కూడా, కంటిన్యూ అవుతూనే ఉంటుంది. రేపొద్దున మన అమరావతి కూడా అదే విధమైనటువంటి ఒక నగరంగా, విశ్వవిఖ్యాత నగరంగా, అట్ the same time నవనగరాలు అన్నారు అక్కడ. అమరావతి అంటే కేవలం ఒక్క నగరం అనుకుంటున్నాం మనం, నవనగరాలు అన్నారు, 9 సెగ్మెంట్స్ తోటి నిర్మితం అవుతుంది అని చెప్పి. ఇదే కాకుండా ఆల్రెడీ అనంతపురం పరిస్థితి ఏంటో తెలిసిందే అందరికీ, కియా మోటార్స్ వచ్చిన తర్వాత, అలాగే చిత్తూరు IT SEZ వీటికి సంబంధించి ఎలక్ట్రానిక్ హబ్ కింద అక్కడ ఎలా ఉంది అనేది, అలాగే విశాఖపట్నం IT రాజధాని కింద అనుకున్నాం, ఐటీకి అలాగే ఫైనాన్షియల్ క్యాపిటల్ అవుతుంది అని. ఇలా ప్రతి జిల్లాలో కూడా ఈసారి ఒక మార్క్ కనిపిస్తుంది చంద్రబాబు నాయుడు గారిది. మళ్ళీ is back to school, సెలవులు అయిపోయాయి, బ్యాక్ టు స్కూల్, మళ్ళీ మొదలు పెట్టాల్సిందే, టీచర్ కింద వెళ్ళి మొత్తం అందరినీ చక్కదిద్దాల్సిందే అని కంకణం కట్టుకుని మరి ఉన్నాడు. ఈసారి బడితే దెబ్బలే పడతాయో ప్రశంసలే దక్కుతాయో మిగతా వాళ్ళకి, ఆయన పనితీరు మాత్రం మారదు, పని రాక్షసుడిగానే ఉంటాడు. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, నా వ్యక్తిగత అభిప్రాయం. సో ఇక తేలాల్సింది జరిగినటువంటి అవినీతి కానీ ఇవన్నీ కూడా తేలాల్సింది. సో నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఎన్నికవడం అంటే మాటలు కాదు, అది కొంతమందికే సాధ్యపడుతుంది, రేర్ ఫినామినా. కొంతమంది అనుకుంటారు 175కి 175 గెలిచేస్తాం, వచ్చే 30 ఏళ్ళు మేమే ముఖ్యమంత్రి అని చెప్పి.
ఆశపడడంలో తప్పు లేదు, దానికి తగ్గ సత్తా సామర్థ్యం మన దగ్గర ఉందా, మన పనితీరు ఉందా అనేది ఆలోచించుకోవాలి. సో అలా ఉంది కాబట్టి ఆయన ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా అంత నిరాడంబరంగా ఒక రాజనీతిజ్ఞుడిలాగా ఉన్నాడు, ఒక రాజర్షిలాగా ఉన్నాడు. మనం ఎలా ఉన్నామంటే దిక్కుమాలంలో ఉన్నాం. అర్థం చేసుకోరు, ఆయన ఆడిపోసుకుంటారు. ఎందుకు వచ్చింది? ఆడిపోసుకున్న వాటి వాళ్ళు, తొక్కేద్దాం అనుకున్న వాళ్ళు అసలు తెలుగుదేశం పార్టీ అనేది ఉండకూడదు అని చెప్పి అదే తెలుగుదేశం పార్టీ నుంచి ఎమర్జ్ అయినటువంటి వాళ్ళు కొంతమంది అనుకున్నారు. ఈరోజు ఏమైంది? కాళ్ళు ఇరిగి కొంపలో కూర్చున్నారు, కాళ్ళు ఇరిగి కొంపలో కూర్చున్నారు. సో పని చేసుకునేవాడిని చేసుకునేవాడిని, వాడి వల్ల 10 మంది బాగుపడతారు, ఆ 10 మంది ఇంకో 10 మందిని బాగు చేస్తారు. అంతేగాని ఏదో కూసేగాడిది వచ్చి మేసేగాడిని చెడగొత్తుంది అన్నట్టుగా అనవసరంగా నడుస్తున్నటువంటి రాష్ట్రాన్ని చతికిలబడేలా చేయకండి. ఇది కూడా ఒక సూచన కొంతమందికి. సో మళ్ళీ ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారికి కంగ్రాచులేషన్స్. నాలుగోసారి, ఐదోసారి కూడా మీరు మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అట్ the same time మీరు మాత్రమే కాకుండా మిగతా వాళ్ళని కూడా ముఖ్యమంత్రి స్థాయి నాయకుల్ని చేసేటువంటి బాధ్యత మీ చేతుల్లోనే ఉంది అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సో చంద్రబాబు నాయుడు గారికి ఒక మరుపురాని రోజుగా మిగిలిపోతుంది ఇది. అలాగే దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి, పురంధేశ్వరి గారికి కూడా, ఆవిడ కూడా ఇప్పుడు కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటువంటి, కేంద్రంలో వేరే ఇంకో పదవి తీసుకునేటువంటి అవకాశం ఉంది. లోక్సభ స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్ కానీ అంటున్నారు, తెలీదు. సో ఓవరాల్గా కష్టపడిన వాళ్ళందరికీ కూడా పదవులు అనేవి వస్తున్నాయి. అలాగే పేరు కూడా ముందు ముందు వస్తుంది, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. ప్రజలు ఇచ్చినటువంటి విజయం, ప్రజలు కట్టబెట్టినటువంటి కిరీటం ఇది. ముళ్ళ కిరీటం ఒకలా చెప్పాలంటే. పెట్టుకోవడం ఎంత కష్టమో, మొయ్యడం ఎంత కష్టమో, జాగ్రత్తగా ఉండడం కూడా అంతే కష్టం. దానివల్ల వచ్చే పేరు కూడా చాలా బాగుంటుంది. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.